హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేను షరీని అస్సలు పంపించను, నీ ఫైనల్ డెసిషన్ నాకు నచ్చింది మామ్, I love you అని కబీర్ మనసులో అనుకుంటూ స్వాతి గారికి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు కబీర్. ఇంతలో కబీర్కి కాల్ రావడంతో కాల్ మాట్లాడుతూ అతడి రూమ్కి వెళ్తాడు. సరే నువ్వు త్వరగా రెడీ అవ్వు, నువ్వు నేను షాపింగ్కి వెళ్దాం అని స్వాతి గారు అంటే, అంటే అమ్మా నాకు ఆల్రెడీ చాలా బట్టలు ఉన్నాయి, ఇప్పుడు నేను షాపింగ్కి వచ్చి ఏం కొనుక్కోవాలి అని ఆలోచిస్తు అంది షరియు. పోనీ నా కంపెనీ ఇవ్వడానికైనా రావచ్చు కదరా అని ముద్దుగా స్వాతి గారు అడుగుతూ, అయినా షరియు మన ఆడవాళ్ళు బట్టలు ఏమీ లేవని ఆలోచించాలి కానీ ఎన్ని బట్టలు ఉన్నాయి ఏం చేయాలని ఆలోచించకూడదు అని స్వాతి గారు చెప్తూ చిన్నగా కన్ను గిడతారు. స్వాతి గారు చెప్పిన దానికి షరియు నవ్వుతూ, ఆ నిజమే అమ్మా, మనం బట్టలు లేవు అని ఏడవాలి కానీ నాకులా ఆలోచించకూడదు అని అంది షరియు. వెళ్ళు, వెళ్ళి త్వరగా రెడీ అయ్యి వచ్చేయ్, ఈరోజు ఈ అత్త కోడలు షాపింగ్ అంటే ఎలా ఉంటుందో చూద్దాం అని అంటారు స్వాతి గారు. షరియు మూతి ముడుచుకొని, అత్త కోడలు తల్లి కూతుళ్ళు కాదా అని షరియు అంటే, హా ఇద్దరిలో ఉన్న మనిద్దరి షాపింగ్ అని నవ్వుతారు స్వాతి గారు. అమ్మా మరి నేను నీతో ఆస్ట్రేలియా రాను అని బాధగా షరియు అడిగితే, టిల్లు ఒప్పుకోడ్రా అని అంతే బాధగా స్వాతి గారు అంటారు. నువ్వు చెప్తే కబీర్ కాదు అని అనలేడమ్మా, ప్లీజ్ నువ్వు ఒకసారి అడిగి చూడమ్మా అని ముఖం అలకగా పెట్టి అడుగుతుంది షరియు. స్వాతి గారు షరియు వైపు చూస్తూ, ఆ మాటకి వస్తే కబీర్ నా మాట కన్నా నీ మాటనే వింటాడు, నువ్వే ఒకసారి మీ ఆయనని అడిగి చూడొచ్చు కదా అని సలహా ఇస్తున్నట్లుగా అంటారు స్వాతి గారు. షరియు నోరు జారుతూ, ఏంటి ఆ రాక్షసున్న నా మాట వింటాడా అని అంది. షరియు అన్నదానికి స్వాతి గారు ఆశ్చర్యంతో కళ్ళను పెద్దగా చేసి, ఏంటి ఏమన్నావు అని అడుగుతారు స్వాతి గారు. షరియు మాట జారుతూ ఏమందో గుర్తు చేసుకొని నాలుక కరుచుకుంటూ, అది అమ్మా అది ఏంటంటే అని చెప్తూ షరియు తడబడిపోతుంటే స్వాతి గారు షరియు వైపు చూస్తూ నవ్వుతూ, టిల్లుని ఏమన్నావు రాక్షసుడా అని అంటూ నవ్వుతారు. స్వాతి గారిని చూస్తూ రాని నవ్వును కూడా నవ్వుతూ పళ్ళిగిలిస్తుంది షరియు. స్వాతి గారు నవ్వు ఆపుకోలేకపోతూ, షరియు ఏ మాటకి ఆ మాట కానీ నువ్వు టిల్లుకి పెట్టిన పేరు మాత్రం సూపర్గా ఉంది తెలుసా అని అంటారు స్వాతి గారు. కబీర్ ఎక్కడ స్వాతి గారు అన్నది విని రూమ్ నుంచి బయటకు వస్తాడో అని అనుకుంటూ, అమ్మా కొంచెం నెమ్మదిగా నవ్వండి, మీ అబ్బాయి కానీ వినిపిస్తే నా పని అంతే అని భయంగా అంటూ పైన ఉన్న కబీర్ రూమ్ వైపు చూస్తూ అంది షరియు. షరియు నెమ్మదిగా నవ్వండి అని ఎంత బ్రతిమలాడినా సరే స్వాతి గారు నవ్వు ఆపుకోలేక, షరియు నీకు విషయం చెప్పనా, వాడిని ఇప్పటి వరకు ఎవ్వరూ అలా పిలవలేదు తెలుసా, వాడిని అలా పిలవడానికి అసలు ఎవరికి అంత ధైర్యం కూడా లేదు, అలాంటిది నువ్వు అని అంటూ మళ్ళీ నవ్వుతారు స్వాతి గారు. స్వాతి గారు షరియు వైపు చూస్తూ, నిజం చెప్పాలంటే వాడి నేను కూడా ఎప్పుడూ అలా పిలవలేదు అని అన్నారు స్వాతి గారు. స్వాతి అన్నదానికి షరియు చిన్నగా కళ్ళని స్వాతి వైపు తిప్పి చూసింది. నిజంరా, నిజంగా నేను వాడిని ఎప్పుడు ఇలా పిలవలేదు. కానీ రాక్షసుడని ఎంత ముద్దుగా అన్నావు షరియు. నేను అందుకే చెప్తున్నాను, టిల్లుకి నువ్వే చెప్పి చూడు, తప్పకుండా నీ మాట వింటాడు అని స్వాతి గారు అంటే, ఏంటమ్మా వినక వినక ఆ రాక్షసుడు నా మాట వింటాడా? అందరూ రాత్రి కలలు కంటారు కానీ మీరు పట్టపగలే నా గురించి గొప్పగా కలలు కంటున్నారు అని షరియు మనసులో అనుకుంటూ, లేదమ్మా కబీర్ నా మాటలను లెక్క చేయడు, ఇంకా నా మాట ఏం వింటాడు అని స్వాతి వైపు చూస్తూ ఉంది షరియు. లేదురా, వాడు నా మాటలను చెవికి కూడా ఎక్కనియ్యాడు, కానీ నువ్వు చెప్తే మాత్రం పక్కాగా చేస్తాడు, నాకు పక్కాగా నమ్మకం ఉంది అని కాన్ఫిడెంట్గా చెప్తారు స్వాతి గారు. నాకు ఇంచు కూడా లేని కాన్ఫిడెంట్ నీకెక్కడదమ్మా అంత కాన్ఫిడెంట్ అని కనుబొమ్మలు ఎగిరేస్తూ అంది షరియు. ఎందుకో నాకు అలా అనిపిస్తుందిరా అని ఆలోచిస్తున్నట్లుగా అన్నారు స్వాతి గారు. అదే అంత కాన్ఫిడెంట్ ఎందుకో నాకు చెప్తే నేను తెలుసుకుంటాను కదా అని మూత ముడుచుకొని అంది షరియు. ఎందుకంటే వాడు నీతో మాట్లాడే విధానం, నిన్ను చూసుకునే విధానం, వాడు నీతో ప్రవర్తించినట్లుగా ఎవరితోనూ ప్రవర్తించడు షరియు అని చెప్తూ షరియుని ఒడిలో ఎత్తుకొని కబీర్ని తీసుకుని వచ్చి ఒక చిన్న పాపలా ఆమెకు జ్యూస్ తాగించడం అన్నీ గుర్తు తెచ్చుకుంటారు స్వాతి గారు. ఇందాక షరియు పడి పడి నవ్వుతుంటే పైకి కోపంగా ఉన్న షరియు నవ్వును చూసి కబీర్ లోలో నవ్వుకున్నాడనే విషయం స్వాతి గారికి కూడా తెలుసు. షరియు కబీర్ లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి స్వాతి గారు కబీర్లో చాలా చేంజెస్ చూశారు. ఇంతకుముందు అందరితో కలిసి తినేవాడు కాదు, కానీ షరియు కబీర్ లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి షరియు తింటే కానీ తినడు. షరియుకి తెలియదు కానీ కబీర్ రోజు సర్వెంట్స్ దగ్గరికి వెళ్ళి షరియుకి నచ్చినవి కుక్ చేయమని ఆర్డర్ చేస్తాడు. షరియుకి ఏదైనా నచ్చితే మరో నిమిషంలో ఇన్ని రోజులు స్వాతి గారు చాటుగా ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. కబీర్కి షరియుపై ఉన్న ప్రేమను చూస్తుంటే కొన్నిసార్లు స్వాతి గారికి అనిపిస్తుంది, అసలు వీడు నన్ను ఎప్పుడైనా ఇలా చూసుకున్నాడా అని. కబీర్కి షరియుపై అంత ప్రేమ ఉన్నా బయటికి కనిపించకుండా అణిచివేసుకుంటూ కోపాన్ని మాత్రమే చూపిస్తాడు. నా దగ్గర ఏదో నాటకాలు చేస్తున్నావు అని అనుకుంటున్నావు టిల్లు, కానీ అది నీకే తెలియడం లేదు నువ్వు నిజంగానే షరియుని ప్రేమిస్తున్నావు అని. నువ్వు నీ ఫీలింగ్స్ని ఎవరి దగ్గరైనా దాయగలవు టిల్లు, కానీ నేను కని పెంచిన ఈ అమ్మ దగ్గర మాత్రం దాయలేవు. ఎందుకంటే ఎంతైనా నేను నీ అమ్మని కదరా నేను ఇంటికి వచ్చిన మొదటి రోజే మీరిద్దరూ కిచెన్లో గొడవ పడుతూ మాట్లాడే మాటలను నేను విన్నాను. నాకు అప్పుడే అర్థమైంది మీ ఇద్దరు ప్రేమించుకున్నారు అని, నాకు అబద్ధం చెప్తున్నారు అని. నేను ఆ రోజే మీ ఇద్దరికీ నాకు ఎందుకు అబద్ధం చెప్పారు అని ప్రశ్నించేదాన్ని. కానీ నాలో కూడా ఎక్కడో చిన్న స్వార్థం ఉంది. అదేంటంటే షర్యూనే మన ఇంటి మహాలక్ష్మి అవ్వాలి అని. మీతో కలిసి ఉన్నప్పుడే నాకు అర్థమైంది మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ అయితే ఉంది, కానీ నీకు షర్యు అంటే చాలా ప్రేమ కూడా ఉంది. కానీ నీ ఫీలింగ్స్ నీకు నీ అంతటే తెలుసుకో. నీ ఫీలింగ్స్ని త్వరగా తెలుసుకుంటే మంచిది టిల్లు. త్వరగా నీకున్న ఫీలింగ్స్ తెలుసుకొని నాకు మీ నాన్నని నీ కొడుకు రూపంలో ఇచ్చే టిల్లు, నీ కొడుకులో మీ నాన్న ప్రతిరూపం చూసుకుంటూ చనిపోతాను అని స్వాతి గారు మనసులో ఇదంతా ఆలోచిస్తూ షర్యు వైపు చూస్తారు. అమ్మా అమ్మా అని అంటూ స్వాతి భుజాలని తడుతూ స్వాతి గారిని పిలుస్తుంది షర్యు. షర్యు పిలుపుకు తేరుకొని షర్యు వైపు చూస్తూ ఏమైంది షర్యు అని అడుగుతారు స్వాతి గారు. అదే నేను అడుగుతున్నా అమ్మా, ఏమైంది మీకు? ఇందాక నుంచి పిలుస్తూనే ఉన్నాను, ఏం ఆలోచిస్తున్నావమ్మా అని షర్యు అడిగితే స్వాతి గారు షర్యు తలపై ప్రేమగా చేయి పెట్టి ఏం లేదురా, టిల్లు వాళ్ళ నాన్న గుర్తుకొచ్చారు అని అంది స్వాతి గారు. ఓ అవునా అని అంటూ ఇంకేం మాట్లాడలేదు షర్యు. స్వాతి గారు మౌనంగా ఉన్న షర్యు ముఖాన్ని చూసి సరే షర్యు, నువ్వు నేను ఇద్దరం కలిపి కబీర్కి ఈ విషయం గురించి అడుగుదాం, ఇప్పుడు ఓకే కదా అని స్వాతి గారు అంటే షర్యు పట్టలేనంత ఆనందంతో స్వాతి గారిని పక్క నుంచి హత్తుకుని thank you అమ్మ, thank you so much అమ్మా అని అంది షర్యు. సరే నువ్వు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను కూడా ఇంతలో ఫ్రెష్ అయ్యి నీ దగ్గరికి వస్తాను, అప్పుడు ఇద్దరం ఒకేసారి కబీర్కి ఆస్ట్రేలియా వెళ్ళడం గురించి అడుగుదాం, ఏమంటావు, ఓకే కదా అని షర్యు వైపు చూస్తూ స్వాతి గారు అడిగితే హమ్ నేను నాకు డబల్ ఓకే అమ్మా అని షర్యు చెప్పి రూమ్కి వెళ్తుంది. కబీర్ బెడ్పై కూర్చొని ల్యాప్టాప్లో అతడు వర్క్ చేస్తుంటాడు. షర్యు రూమ్కి రావడంతో ల్యాప్టాప్ని చూస్తూ ఉన్న కళ్ళు ఆటోమేటిక్గా షర్యు వైపు చూస్తాయి. కబీర్ అలా షర్యుని చూడడంతో కబీర్ షర్యు ఇందాక నవ్వినందుకు ఏమంటాడో అని మనసులో అనుకుంటూ కబీర్ చూపు నుంచి తప్పించుకోవడానికి పరుగు పరుగున వాష్రూమ్లోకి వెళ్తుంది షర్యు. వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ని క్లోజ్ చేసి ఏంటి కబీర్ ఇలా నా వైపే చూస్తున్నాడు, అనవసరంగా నవ్వడం ఆపు అని అన్నా కూడా పిచ్చిదానిలా నవ్వాను అని మనసులో అనుకుంటూ ఆ వాష్రూమ్లో ఉన్న అద్దం ముందు నిల్చొని ఎందుకే షర్యు నీకు అంత కెచ్చాలో అని తనకి తానే అద్దంలో చూస్తూ తిట్టుకుంది. మళ్ళీ కబీర్ కోపంలో ఉన్న ఫన్నీ ఫేస్ గుర్తొచ్చి మళ్ళీ గట్టి గట్టిగా నవ్వుతూ the great Kabir Kapoor వాళ్ళ అమ్మ దగ్గర పెట్టే ఫన్నీ ఫేస్ చూస్తే అని అంటూ నవ్వుకుంటూ అద్దంలో ఆమె ముఖం చూస్తూ ఉంటుంది. ఏంటి మామ్ అని బొంగమూతి భలే పెట్టాడు రాక్షసుడు అని కబీర్ ఎలా అన్నాడో అలానే మూతి ముడుచుకొని కబీర్ చేసిన యాక్షన్స్ చేస్తూ గట్టిగా నవ్వుతుంది షర్యు. షర్యు నవ్వుతుంటే బయటున్న కబీర్కి ఆ నవ్వుతున్న సౌండ్స్ వినిపించి ఆ వాష్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి ఆ డోర్ దగ్గర నిల్చొని ఉంటాడు కబీర్. వాష్రూమ్లో మాత్రం షరియు కబీర్ చేసే యాక్షన్స్ చూస్తూ చేస్తూ కబీర్ మాట్లాడే మాటలను డబ్బింగ్ చేస్తూ నవ్వుతుంది. షరియు చేసే పిచ్చి డబ్బింగ్ని కబీర్ డోర్ దగ్గర నుంచి వింటూ చిన్నగా నవ్వుతూ, నీకు మీ మామ వచ్చినప్పటి నుంచి నేనంటే భయం లేకుండా పోయింది, నీకు ఇలా కాదు నాపైన డబ్బింగ్ చేస్తూ నవ్వుకుంటావా, ఉండు నీ పని చెప్తాను అని మనసులో అనుకుంటూ షరియు షరియు అని వాష్రూమ్ డోర్ తడతాడు. వాష్రూమ్లో ఉన్న షరియు కబీర్ గొంతు విని వస్తున్న నవ్వును వెంటనే ఆపేసి సీరియస్గా ఫేస్ పెడుతూ డోర్ తీసి ఏంటి కబీర్ అని ఏం తెలియనట్లుగా అంది. కబీర్ షరియు వైపు చూస్తూ లోపల ఏం చేస్తున్నావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. షరియు అమాయకంగా ముఖం పెట్టి వాష్రూమ్లో ఎవరైనా ఏం చేస్తారు కబీర్ అని అంది షరియు. వాష్రూమ్లో ఏం చేస్తారో నాకు తెలుసు, కానీ నువ్వేం చేస్తున్నావు అని కోపంగా అడుగుతాడు కబీర్. షరియు కూడా కోపంగా ముఖం పెట్టి అందరూ చేసినట్లుగానే నేను ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లో ఉన్నాను అని తెలివిగా సమాధానం చెప్తూ, అయినా నువ్వేంటి కబీర్ వాష్రూమ్లో ఉన్నా నన్ను పిలిచి మరీ ఎలా అడుగుతున్నావు అని అంటూ కబీర్ ముఖంపైనే షరియు డోర్ని క్లోజ్ చేసి నవ్వుకుంది షరియు. చెప్తాను షరియు నీ పని, నాకు టైం వస్తుంది కదా అప్పుడు చెప్తాను నీ పని అని మనసులో అనుకుంటూ మళ్ళీ వెళ్ళి అతడు వర్క్ చేసుకుంటాడు కబీర్. ఇంతలో షరియు ఫ్రెష్ అయ్యి నీట్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది. షరియు బయటకు వచ్చి కబీర్ ఆమెను చూస్తున్నాడో ఏమో అని అనిపించి కబీర్ వైపు దొంగ చూపులు చూస్తుంది. కబీర్ షరియుని ఏం పట్టించుకోకుండా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. షరియు మనసులో అమ్మయ్య అని అనుకుంటూ స్వాతి గారి కోసం రూమ్ నుంచి ఇలా వస్తుంటే స్వాతి గారు షరియుకి ఎదురుగా వచ్చి, అరే షరియు రెడీ అయ్యావా అని అంటారు స్వాతి. ఆ అమ్మా అని బదులుగా అంది షరియు. సరే పద, ఇద్దరం ఈరోజు ఫుల్గా షాపింగ్ చేసేద్దాం అని చెప్తూ స్వాతి సంబరపడుతుంటే షరియు మూతి ముడుచుకొని బొద్దుగా స్వాతి వైపు చూస్తుంది. ఏమైంది షరియు, ఎందుకు అని ముఖం అలా పెట్టావు అని స్వాతి గారు అడిగితే, అమ్మా కబీర్ని ఇద్దరం కలిసి అడుగుదామని అన్నావు అని దీనంగా అంది షరియు. హా, టిల్లుతో షాపింగ్ నుంచి వచ్చి మాట్లాడదాంలేరా, ఇప్పుడు వద్దు చూడు వాడు వర్క్లో ఉన్నాడు అని చాటుగా కబీర్ని చూపిస్తూ అంది స్వాతి. స్వాతి గారు కబీర్కి అడగడానికి సంకోచిస్తున్నారని షరియుకి అర్థమై, అమ్మా మీరు నేను ఇద్దరం కలిసి కబీర్ని అడుగుదాం అని స్వాతి చేతులు పట్టుకుంటూ అంది షరియు. ఇక షరియు మాట కాదనలేక సరే రా పద అని కబీర్ వైపు ఇద్దరు కలిసి వెళ్తారు. స్వాతి గారిని చూసి కబీర్ ఒప్పుకుంటాడు అనే ధైర్యం షరియుకి ఉంటే, షరియుని చూసి కబీర్ ఒప్పుకుంటాడనే ధైర్యం స్వాతి గారికి ఉంది.
ఇద్దరు చెరో చెట్టుగా కలిసి కబీర్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటారు. వాళ్ళిద్దరూ కలిసి అతడు ముందు నిల్చొని ఉన్నారని తెలిసి కూడా కబీర్ తలెత్తి పైకి చూడకుండా వర్క్ చేసుకుంటాడు. ఇక షరియు స్వాతి గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కబీర్ వైపు చూసి ఇద్దరు ఒకేసారి కబీర్ టిల్లు అని పిలుస్తారు. కబీర్ ఇద్దరి వైపు చూస్తూ ఇద్దరు మంచి ప్లాన్ వేసుకుని వచ్చినట్లున్నారు, చూద్దాం నన్ను ఎలా ఒప్పించడానికి ట్రై చేస్తారో అని మనసులో కబీర్ అనుకుంటూ ఏంటి ఇద్దరు కలిసి వచ్చారు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు కబీర్. అది అది అని ఇద్దరు ఒకేసారి సారీ అని చెవులు పట్టుకొని అంటారు. ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చారు అని అనుకుంటే ఇద్దరు ఇలా సడన్గా వచ్చి సారీ చెప్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కబీర్. అలా ఇద్దరు చెవులు పట్టుకొని ఉంటే కబీర్ కనుబొమ్మలు ముడుచుకుంటూ అనుమానంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఎందుకు సారీ చెప్తున్నారో తెలుసుకోవచ్చా అని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ అడుగుతాడు కబీర్. అది మా ఇద్దరం అనవసరంగా నీపై కామెడీ చేస్తూ నవ్వాం కదా అందుకు అని అంటుంది. చెప్తూ చిన్నపిల్లల్లా ముఖాలు పెడతారు ఇద్దరు. వారిద్దరి ముఖాలు చూస్తుంటే ఇప్పుడు నవ్వవలసిన వంతు కబీర్కి వచ్చింది. ఎందుకంటే ఇద్దరు అత్తాకోడళ్ళు అలా ముఖాలను పెట్టారు. కబీర్కి నవ్వొస్తున్నా బయటకు మాత్రం సీరియస్గా ఫేస్ పెట్టి it's okay అని క్షమించినట్లుగా అంటాడు కబీర్. కబీర్ క్షమించేసరికి ఇద్దరి ముఖాలు లైట్స్లా ప్రకాశవంతంగా వెలిగిపోతాయి. ఇద్దరి ముఖాల్ని చూస్తూ తల కిందికి దించుకొని వాళ్ళకు కనిపించకుండా చిన్నగా నవ్వుతాడు కబీర్. మళ్ళీ సీరియస్గా ఫేస్ పెట్టి ఇంకేంటి క్షమించాను కదా ఇక వెళ్ళండి అని కబీర్ అంటే, అది ఇంకో విషయం కూడా నిన్ను అడగాలి అని మేము అనుకుంటున్నాం అని బిక్క ముఖాలు పెడుతూ అంటారు స్వాతి షరియు ఇద్దరు ఒకేసారి. అయితే అదేంటో త్వరగా చెప్పండి, నాకు చాలా వర్క్ ఉంది అని ఓవర్ యాక్షన్ చేస్తూ అంటాడు కబీర్. స్వాతి గారు ఒకడుగు ముందుకు వేసి టిల్లు షరియు నాతో ఆస్ట్రేలియా రావాలని అనుకుంటుందిరా అని అంటారు స్వాతి గారు. ఓహో అవునా అని అంటూ మళ్ళీ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తుంటాడు కబీర్. అబ్బా ఏంటి టిల్లు నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతారు స్వాతి గారు. కానీ కబీర్ ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో స్వాతి గారు షరియుకి సైగ చేస్తారు వచ్చి మాట్లాడు అని. అప్పుడు షరియు కూడా కబీర్ వైపు వెళ్తూ అవును కబీర్ నేను అమ్మతో పాటుగా ఆస్ట్రేలియా వెళ్తాను అని చిన్నపిల్లలు ఇంట్లో తల్లిదండ్రులకి బయటికి వెళ్ళడానికి పర్మిషన్ అడిగినట్లుగా అడుగుతుంది షరియు. కబీర్ షరియు అన్నదానికి మనసులో చిన్నగా నవ్వుకుంటూ ఎప్పుడు దొరుకుతావా అని చూసా రాక్షసి, కానీ ఇంత త్వరగా దొరుకుతావని అనుకోలేదు, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని కబీర్ మనసులో అనుకుంటూ కబీర్ షరియు వైపు చూస్తూ, ఎందుకు షరియు, ఆస్ట్రేలియాకి మామైతే అక్కడ మీటింగ్ కోసం వెళ్తుంది, మరి నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు అని సీరియస్గా అడుగుతాడు కబీర్. కబీర్ అన్నదానికి షరియు ఏడుపు ముఖం పెట్టి స్వాతి గారి వైపు చూస్తుంది. స్వాతి గారు ఉండు నేను చూసుకుంటా అని షరియుకి సైగ చేసి, అదేంటి కబీర్, పాపం ఆస్ట్రేలియా ఎప్పుడు చూడలేదంట, ఇప్పుడు నాతో వచ్చి ఆస్ట్రేలియా చూడాలి అని అనుకుంటుంది, పాపం దానిలో తప్పేముంది టిల్లు, పంపించవచ్చు కదా అని సలహా ఇస్తున్నట్లుగా అంటారు స్వాతి గారు. కానీ కబీర్ ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుని ఉంటాడు. స్వాతి గారు కబీర్ పక్కన కూర్చుంటూ, రే నాన్న టిల్లు, ఏంటి నాన్న ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉన్నావు అని ప్రేమగా స్వాతి గారు అడిగితే కబీర్ షరియు వైపు చూస్తూ, స్వాతి గారు కబీర్ పక్కన కూర్చుంటూ, రే నాన్న టిల్లు, ఏంటి నాన్న ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉన్నావు అని ప్రేమగా స్వాతి గారు అడిగితే కబీర్ షరియు వైపు చూస్తూ, నువ్వు నిజంగానే వెళ్ళాలని అనుకుంటున్నావా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు కబీర్. షరియు ఏం సంకోచించకుండా కబీర్ అడిగిన ప్రశ్నకు, ఆ అవును కబీర్ వెళ్తాను అని సంతోషంగా నవ్వుతూ అంది షరియు. కబీర్ మనసులో నవ్వుకుంటూ, సరే అయితే నువ్వు ఆస్ట్రేలియా వెళ్దు అని కబీర్ ఒప్పుకున్న వెంటనే ఇద్దరు అత్తాకోడళ్ళు ఎగిరి గంతేసి thank you అని కబీర్కి చెప్తారు. స్వాతి గారు షరియు వైపు చూస్తూ, నేను చెప్పాను కదా కబీర్ నువ్వు అడిగితే కాదు అనే మాట అనడు అని స్వాతి గారు చెప్తూ నవ్వుతారు. షరియు అయితే కబీర్ ఇలా వెంటనే ఒప్పుకుంటాడని అస్సలు ఊహించలేదు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.